హలో నమస్తే ఆదాబ్, నేను మీ రోషన్ని. ఇవాళ అయితే నేను రీసెంట్ వీడియోస్లో అయితే నేను మా నానమ్మ మొక్కలు చూపించాను, మా తాత వేసిన. ఇప్పుడైతే మా నానమ్మ ఊర్లో మా నాన్నమ్మ ఇంట్లో చెట్లు చూపిస్తాను. చాలా చెట్లు ఉన్నాయి, బ్యాంబూస్ ఉన్నాయి, లేక్స్ ఉన్నాయి, మళ్ళీ చాలా ఉన్నాయి, చూపిస్తాను. మరి పదండి, ఎందుకు లేట్ చేద్దాం. ఇది చూడొచ్చు ఫ్రెండ్స్, నేను మీకు రీసెంట్ వీడియోస్లో చెప్పాను. ఇదైతే బ్యాంబూస్తో చెప్పాను కదా ఫ్రెండ్స్, అదే ఇది. ఇక్కడ వస్తే మేము ఇంకా డైరెక్ట్గా ఇదిగోండి, ఇక్కడైతే మీకు చూపించి నేను మీకు లాస్ట్ వీడియోలో రీసెంట్గా చెప్పాను. ఇవన్నీ మా మొక్కలు మా తాత వేసినవి. ఇక్కడైతే వంకాయ ఉంది, అవన్నీ ఉన్నాయి. దాంట్లో మీరు వీడియోలో చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. ఇటు రండి, మీకు ఇవన్నీ చూపించాను ఫ్రెండ్స్, అవన్నీ చూపించాను, ఇదిగోండి అవన్నీ చూపించాను. ఇప్పుడు పదండి ఇంకొంచెం ముందుకు వస్తే ఫ్రెండ్స్, ఇక్కడ మా ఈ ఇల్లు కట్టినప్పుడు ఫ్రెండ్స్, ఈ ఇల్లు కట్టినప్పుడు మట్టి కావాలిగా ఫ్రెండ్స్, ఇల్లు మట్టితో కడతారు ఇల్లు. సో ఫ్రెండ్స్ మట్టి కావాలా, మట్టి కోసం దీన్ని ఈ చెరువుని తవ్వారు ఫ్రెండ్స్. ఓకే, తవ్వితే ఫ్రెండ్స్ అది ఎలా ఉండేసి వదిలేశారు. మట్టి మొత్తం అయిపోయినాక ఇల్లు కట్టేశారు. ఇల్లు కట్టేసినాక దానికి ఇలాగే వదిలేశారు. ఇలాగే వదిలేసినాక వాటర్ వర్షం పడి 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 ఫ్రెండ్స్ ఇది ఇంత పెద్ద చెరువు అయింది ఫ్రెండ్స్, ఇంత పెద్ద చెరువు అయింది. దీని లోపల అయితే ఫిషెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మా బాబాయ్ గారు అయితే చిన్న చిన్న ఫిషెస్ వస్తాయి ఫ్రెండ్స్. బకెట్ ఇదిగోండి, ఈ బకెట్ మెజర్మెంట్తో ఫ్రెండ్స్ ఇంత వచ్చేసి 60 90 అట్లా పెట్టి మెజర్మెంట్స్ చేస్తారు ఫ్రెండ్స్. అంత వచ్చేసి ఇదిగోండి ఇట్లా వదులుతారు ఫ్రెండ్స్. దీంట్లో అయితే ఇప్పుడు ఏడారు రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు, ఏడారు రకాలు ఉంటాయి. వీడు చూడండి ఫ్రెండ్స్ అలా చేస్తున్నాడు. ఇదిగోండి ఇదిగోండి. మేమైతే ఇప్పుడు చలికాలం కాబట్టి స్నానం చేయట్లేదు, లేకపోతే స్నానం కూడా చేసి ఆ వీడియో కూడా పోస్ట్ చేసేవాళ్ళం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడైతే కొంచెం ముందుకు వస్తే ఫ్రెండ్స్ ఇది చెరువుగా ఫ్రెండ్స్, అక్కడ నుండి దారి వెళ్ళొచ్చు, కానీ పాములు అవన్నీ ఉంటాయి. సో ఫ్రెండ్స్ ఇదిగోండి ఇప్పుడు పదండి ఇటు పక్కకు వస్తే ఫ్రెండ్స్, ఇటు అయితే ఫ్రెండ్స్ ఇదిగోండి ఇక్కడ కూడా మందారం చెట్టు ఉంది. అదిగోండి ఫ్రెండ్స్ అక్కడ పువ్వు కనిపిస్తుంది, దానికైతే పువ్వు లేదు, అక్కడైతే పువ్వు కనిపిస్తుంది ఫ్రెండ్స్ చూడండి. మరి ఫ్రెండ్స్ ఇక్కడ వస్తే ఫ్రెండ్స్ మా ఇంట్లో ఓన్గా ఇండియన్ బ్యాంబూస్ అనేవి ఫామ్ చేసాం ఫ్రెండ్స్. ఇవన్నీ నేచురల్గానే వచ్చినాయి ఫ్రెండ్స్ ఇండియన్ బ్యాంబూస్. దీనికైతే ఇప్పుడు ముళ్ళులు కూడా ఉంటాయి ఫ్రెండ్స్, రాని చూపిస్తాను దీనికి ఎండబెట్టి ఎలా చేస్తారో. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, దీనికి ఇక్కడ చూడండి ముళ్ళులు ఉన్నాయి. ముళ్ళులు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే ముళ్ళులు ఉన్నాయి. ఈ ముళ్ళులు ఈ మొక్కని ఇట్లా ఎండబెడతారు ఫ్రెండ్స్. పీకి కోసేసి ఎండబెడితే ఫ్రెండ్స్ అది ఎండిపోయి మళ్ళీ చూపిస్తాను కదా ఫ్రెండ్స్, అక్కడ మెయిన్ డోర్లో గేటు అది చూపిస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఫ్రెండ్స్ ఇంకా ఇటైతే ఫ్రెండ్స్ మీకు చెప్పినట్టే దాన్ని కోసి ఇదిగోండి ఇట్లా ఎండబెట్టారు కదా ఫ్రెండ్స్, దాంతోనే ఇదిగోండి ఇట్లా ఇట్లా చేశారు. దీంతోనే ఇట్లా చేశారు ఫ్రెండ్స్ ఇట్లా.
కోతి, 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 ఆ కోతి, కోతి, కోతి.
అదే చూడండి ఫ్రెండ్స్, అక్కడ కోతులు ఉన్నాయి. Focus, focus. అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత కోతులు ఉన్నాయి. అదిగోండి, అదిగోండి, అదిగోండి కోతులు
చింత చెట్టు మీద కోతులు.
చింత చెట్టు మీద కోతులు ఉన్నాయి ఫ్రెండ్స్ అక్కడ. అదిగోండి. ఇక్కడ కోతులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకో లేక్ ఉన్నాయి ఫ్రెండ్స్. మా తమ్ముడు అది చెప్పడానికి ట్రై చేస్తున్నాడు, చెప్పరా.
పాములు ఉంటాయి ఇక్కడ, చాలా పాములు ఉంటాయి. నేను చూసా, మూడు నాలుగు చూసా. ఒక కోతినే చంపేసింది ఒక పాము ఇక్కడే ఎక్కడో.
ఈడేంట చెప్తున్నా ఫ్రెండ్స్, పట్టించుకోను. ఇక్కడైతే ఒక లేక్ ఉంది ఫ్రెండ్స్, కానీ ఇది పాడుపడిపోయింది. దీనికి ఎవరు వాడట్లేదు. దాన్ని అయితే వాడుతున్నారు బట్టలు ఉతకడానికి మామూలుగా అట్లా అట్లా. ఇదైతే చింత చెట్టు ఫ్రెండ్స్, చూడండి ఎంత పెద్ద చెట్టు, చింత చెట్టు. చూడడానికి కళ్ళు ఉండాలి, లేకపోతే చాలా పెద్దది ఇది. ఇటువైపు ఇంకా ముందుకెళ్తే ఫ్రెండ్స్, ఇదంతా అక్కడ మెయిన్ గేట్ ఉంది ఫ్రెండ్స్. ఇదంతా ఇదంతా మాది. ఇదంతా అక్కడ చూడండి, గేట్లు కనిపిస్తున్నాయి చూడండి, అవన్నీ మావే.
పాము పుట్ట ఇక్కడ ఉండాలి.
అవన్నీ మావే ఫ్రెండ్స్. ఇటు రండి, ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఎంత పెద్ద గ్రౌండ్ ఉందో, అక్కడ ఫుట్బాల్ కూడా ఆడతారు. ఆ గ్రౌండ్ ఇక్కడ నుండి అయితే కనిపించింది. పదండి మరి చూపిస్తాను.
ये दिखाओ यार, ये सिस्टम दिखाओ, ये सिस्टम दिखाओ।
ఇదిగోండి ఫ్రెండ్స్, అది చింత అనుకున్నాను.
అక్కడ చూడండి ఫ్రెండ్స్, అక్కడంతా ఫుట్బాల్ ఆడుతున్నారు. ఫుట్బాల్ ఆడే గ్రౌండ్ ఫ్రెండ్స్ అది. అదిగోండి ఫ్రెండ్స్, అదైతే ఫుట్బాల్ ఆడే గ్రౌండ్. అక్కడైతే నెట్ చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇటు పెద్ద, ఎంత పెద్ద గ్రౌండ్ ఫ్రెండ్స్, ఇది చాలా పెద్దది. ఇది కూడా అంతే ఫ్రెండ్స్, ఎండిపెట్టినవి ఇట్లా ఉన్నాయి. చాలా పెద్దది ఫ్రెండ్స్. ఇక్కడ నుండి కూడా ఇప్పుడు మీకు ఒక దారి నుండి వచ్చాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకో దారి నుండి వెళ్దాం. కొత్తగా ఉంటుంది, పదండి.
కృష్ణ! కృష్ణ!
ఇక్కడైతే చాలా చల్ల చల్లగా ఉంది ఫ్రెండ్స్.
ఏ బుద్ధిగల.
చలి అయితే బాగుంది, వాతావరణం కూడా చాలా బాగుంది ఇక్కడ. లేకపోతే ఈ చలికి ఉండలేము ఫ్రెండ్స్. నేను చెప్పినప్పుడు ఫ్రెండ్స్, అక్కడ మీకు కనిపిస్తుందేమో, ఈ బ్యాంబూస్ని ఫ్రెండ్స్ కట్ చేసేసి బాణంలు ఆడేవాళ్ళం ఫ్రెండ్స్. బాణము తీరు ఆడేవాళ్ళం. ఇప్పుడైతే తిడుతున్నారు కానీ అందుకే ఆడట్లేదు, అందుకే ఇంకా. సో ఫ్రెండ్స్, మీకు తొందరగా రండి, తొందరగా చూపిస్తాను. ఇక్కడ ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదా చింతకాయ చెట్టు. అసలు ఇదిగోండి, ఎంత లావు చింతకాయ ఫ్రెండ్స్ ఇది. ఎక్కడ అసలు ఎవరు తినరంట ఫ్రెండ్స్. అక్కడ కోతులు తిని పడేస్తున్నాయి ఫ్రెండ్స్, కోతులు తిని పడేస్తున్నాయి ఇక్కడ చింతకాయ. ఎంత లావు లావు చింతకాయలు చూడండి ఫ్రెండ్స్, అసలు ఎంత లావు చింతకాయ, ఇదిగోండి, ఎంత ఎంత లావు చింతకాయలు కోతులు తిని పడేస్తున్నాయి ఫ్రెండ్స్. అదిగోండి, ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి కోతులు, కోతులు గుంపు ఉంది ఫ్రెండ్స్ అక్కడ.
కొబ్బరికాయలు కూడా ఉన్నాయి ఆ చెట్టు మీద.
అదిగోండి ఫ్రెండ్స్, కోతులు గుంప. అదిగోండి, పోతుంది చూడండి అక్కడ ఒకటి. అదిగోండి, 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 ఇక్కడ ఒకటి ఉంది. అట్లా కోతులు అయితే ఎక్కువ ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడైతే కోతులు అయితే చాలా ఎక్కువ ఫ్రెండ్స్. ఇదిగోండి, అదిగోండి, అదిగోండి, ఎంత లావు కోత అది. అదిగోండి, పోతున్నాయి, కోతులు ఉన్నాయి ఇక్కడ. కోతులు తింటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చింతకాయలు కోతులు తింటున్నాయి, మనుషులు తినట్లేదు. ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఒక్క మాట అయితే, అదిగోండి, అదిగోండి, చూడండి ఫ్రెండ్స్.
హాయ్!